తాళ్లూరులోని కేజీబీవీ హై స్కూల్ను gco హేమలత తనిఖీ చేశారు. ప్రారంభం రోజు కాబట్టి వసతి గృహానికి కావలసిన బియ్యాన్ని సరఫరా చేయగా వచ్చిన బియ్యపు బస్తాలను మరియు బుక్స్ను ఉన్న ప్రతి ఒక్క సదుపాయాలను ఆమె తనిఖీ చేశారు. బస్తాపై ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం జరిగిందని ఆమె తెలిపారు. నెలలో ఒక ఆదివారం పేరెంట్స్ డేగా ఉంటుందని, ప్రతి మూడు నెలలకు ఒకసారి పేరెంట్స్ మీటింగు తప్పనిసరిగా జరుగుతుందని, ఆ పేరెంట్స్ డే రోజు తల్లి హాస్టల్ రూంలోకి వెళ్లి పిల్లల పెట్టెలు సరి చేసుకోవచ్చని, పిల్లలకు సంబంధించి ఇచ్చే ఫుడ్ మెనూ ఇప్పటివరకు వంటగదిలో ఉండటంతో ఆ మెనూను బయట పేరెంట్స్కి కనపడే విధంగా బయట రాయించాలని ఎస్ఓ సుజితకు తెలిపారు.
ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఆ, మధ్యాహ్న భోజన పథకం కింద విద్యార్థులకి సన్నబియ్యం పథకం అనేటువంటి ఆ, వచ్చిన బియ్యాన్ని చెక్ చేయడానికి నేను ఇక్కడికి రావటం జరిగింది. సో ఇక్కడ ఎనభై ఏడు బ్యాగ్స్ వీళ్ళకి వచ్చినాయి. క్యూఆర్ కోడ్స్ స్కాన్ చేస్తూ ఉన్నారు. ఆ, వీళ్ళకి ఈ ఈ- ఈ బియ్యం మాత్రమే వండి పిల్లలకు వడ్డించాల్సిందిగా గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.